అనగనగా ఒక అరణ్యంలో జింక మరియు కుందేలు ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. ఒకటి చురుకైన జింక, మరొకటి ఆహ్లాదకరమైన కుందేలు. ఇద్దరూ చిన్నతనంలోనే కలుసుకుని మంచి మిత్రులయ్యారు. రోజు కలిసి ఆడుకునేవారు, పరిగెత్తేవారు, అడవుల్లో తిరుగుతూ పండ్లు, ఆకులు తినేవారు. వారి మధ్య బంధం దట్టమైనదే కాని వారి వ్యక్తిత్వాలు మాత్రం చాలా భిన్నంగా ఉండేవి. జింక చాలా శ్రమకూర్చినది. ఉదయం తలెత్తగానే ఏదో ఒక పని చేస్తూ ఉండేది. సమయాన్ని వృథా చేసేది కాదు. ఇక కుందేలు అయితే బద్ధకంతో ఎక్కువ నిద్రపోతూ, ఇంకా కొంచెం సేపు నిద్రపుద్దాం, ఈరోజు కాదు, రేపు చేస్తా అనే మాటలు కుందేలు నిత్యం వాడేది. ఒకరోజు జింక కుందేలును పిలిచి ఇలా అన్నది. చూడు కుందేలా, ఇప్పుడు వేసవి కాలం. వానాకాలం రావడానికి ఎక్కువ రోజులు లేవు. మనం ఇద్దరం కలిసి చిన్నగూడు కట్టుకుందాం. వానలప్పుడు తడవకుండా, చలి తాకకుండా ఉండడానికి అది బాగా ఉపయోగపడుతుంది. కుందేలు నిదురబోతూ కన్నులతో చూసి నవ్వుతూ అన్నది. అయ్యో జింకా, ఇప్పుడు ఎందుకింత పనులు? ఇంకా చాలా రోజులు ఉన్నాయి వానలకు. పైగా వేసవిలో తినడానికి పండ్లు చాలానే ఉన్నాయి కదా. నువ్వు మొదలుపెట్టు, నేను తర్వాత వస్తాను. జింక నవ్వింది. ఎందుకంటే ఇది కొత్త విషయం కాదు. కుందేలు ప్రతిసారీ ఇదే అంటుంది. అయినా సరే అని జింక తానే ఒంటరిగా పని మొదలుపెట్టింది. రోజురోజుకు చిన్నగా, నెమ్మదిగా చెట్ల కొమ్మలు, ఆకులు, విత్తనాలు తెచ్చిగూడును తయారు చేయసాగింది. ఇంతలో కుందేలు ఏం చేసిందంటే, ఉదయాన్నే లేచి అరగంట సూర్యుడిని చూస్తుంది. ఒక అరగంట తిన్నందుకు విశ్రాంతి, ఇంకొక గంట మడిపే చెట్టు కింద నిద్ర. ఒక్కరోజు గూడుకు సంబంధించిన పనిలో పాల్గొనలేదు. జింక ఏమాత్రం బాధపడలేదు. ఎందుకంటే అది శ్రమ ఫలితాన్ని నమ్మేది. కొన్ని వారాల తర్వాత గూడు పూర్తయింది. శుభ్రమైనదిగా, బలమైనదిగా, చల్లదనంతో నిండినదిగా ఉంది. ఇక వేచి ఉన్న మూడవ కాలం, వానాకాలం వచ్చేసింది. ఒకరాత్రి మేఘాలు గర్జించాయి. పెద్ద పెద్దవాన తుపానులు మొదలయ్యాయి. మెరుపులు మెరిపించాయి. వాన అరణ్యంలో వడిగా కురిసింది. చెట్ల కొమ్మలు ఊగుతున్నాయి, గాలులు ఊచలాడుతున్నాయి. జింక తన గూడు లోపల సురక్షితంగా, తడిసిపోకుండా, తినడానికి కొంతముందే సేకరించిన ఫలాలు ఉన్నాయి. కుందేలు బయట ఓ చెట్టు అడుగున తడిచిపోయింది. మొదట్లో అర్థం కాలేదు. ఓ ఇది చిన్నవానే అనుకుంది. కాని కురుస్తూ కురుస్తూ శరీరం వణికిపోయింది. తినడానికి ఏమీ లేదు. తల దాచుకోడానికి ప్రదేశం లేదు. వాన మధ్యలో తడిసి ముద్దైన కుందేలు జింకగూడు వైపు పరుగెత్తింది. తలవంచి తలుపు తట్టింది.
జింక చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే లోపలికి తీసుకుంది. కుందేలు కన్నీళ్లతో అంది, క్షమించు జింకా, నేను నీ మాట వినలేదు. బద్ధకంగా ఉండిపోయాను. ఇప్పుడు నాకు అర్థమైంది. నీ సహాయం వల్లే నేను ఇప్పుడు బతికి ఉన్నాను. జింక స్నేహంగా నవ్వుతూ ఇలా అంది, నిజం కుందేలా, మనం భవిష్యత్తు కోసం శ్రమించాలి. ఉన్న రోజుల్లోనే పనిచేసి ముసురు సమయంలో విశ్రాంతి తీసుకోవాలి. బద్ధకం వదిలి నువ్వు కూడా శ్రమ చేయడం మొదలుపెడితే మనిద్దరం కలిసి చాలా మంచి జీవితం గడపగలం. ఆ రోజునుంచి కుందేలు పూర్తిగా మారిపోయింది. ప్రతిరోజూ తెల్లవారగానే లేచి జింకతో కలిసి పని చేయసాగింది. చెట్ల పళ్లు సేకరించడం, గూడు మరింత మెరుగుపరచడం, విత్తనాలు నిల్వ చేయడం, ఇలా అనేక పనులలో జింకకు తోడుగా నిలిచింది. వానాకాలం ముగసిన తర్వాత ఇద్దరూ మరో మంచి ప్రణాళిక వేశారు. చలికాలానికి కూడా ఏర్పాట్లు చేసుకోవాలని, ఇంకా గూడు పెద్దదిగా మార్చాలని. కుందేలు ఇప్పుడు మొదటిగా పనిచేస్తూ బద్ధకం కూడా విడిచిపెట్టింది. అరణ్యంలో ఇతర జంతువులు కూడా ఈ జంటను చూసి ఆశ్చర్యపడ్డాయి. వారు కూడా వీరి దగ్గరికి వచ్చి సహాయం కోరేవారు. కుందేలు, జింక ఇద్దరు కష్టపడే జీవితాన్ని ఎలా గడపాలో ఇతరులకు బోధించేవారు.